Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నిజంగా వైసీపీ నేతలకి ఒక రకంగా మంచి బూస్టింగ్ అని చెప్పుకోవచ్చు. అయితే కూటమి నేతలకు కూడా ఇక్కడ కొంత షాక్గా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏం చేశారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకో మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోతుందని, మళ్ళీ వచ్చేది మన వైసీపీ ప్రభుత్వమే అంటూ కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా వైసీపీ శ్రేణులు కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, నేతల్లో కొంత ఉత్సాహాన్ని అయితే తీసుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయని, రాజ్యాంగం ఇక్కడ ఇక్కడ మనుగడ అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిపోయిందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే వైసీపీ ఒక్కటే స్పందిస్తుందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఏపీలో ప్రజాస్వామ్యం కూడా లేదని చెప్పుకొచ్చారు. ఏడాది పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదనేసి కూడా జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన మండిపడ్డారు. సూపర్ సిక్స్తో సహా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ప్రజలకు బాబు మోసం చేశారని కూడా జగన్ ఇక్కడ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అంతేకాకుండా రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయానక వాతావరణం అయితే నెలకొందనేసి కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో చంద్రబాబు రెడ్ రాజ్యాంగం నడుస్తుందని, రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే భయానకమైనటువంటి వాతావరణం నెలకొందనేసి చట్టాలు ప్రశ్నార్థకంగా మారిపోయాయని, ఏపీలో ఒకటే ప్రతిపక్ష పార్టీ, మిగతా ప్రధాన పార్టీలు టీడీపీతో అధికారంలో పంచుకున్నాయని, ఇవాళ రాష్ట్రంలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే మేం మాత్రమే పలుకుతున్నాం, మా ఒక్క పార్టీ మాత్రమే పలుకుతుంది, ఏకైక పార్టీ అని కూడా చెప్పుకొచ్చారు. ఏ వర్గానికి ఏ కష్టం వచ్చినా కానీ వైసీపీనే ముందుంటుందనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే సూపర్ సిక్స్ హామీలు వదిలేసిన కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తున్న పార్టీ కూడా వైసీపీ పార్టీననేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రజలకు సంఘీభావం, అలాగే గొంతు కలపడం, మాకు అండగా నిలవడం చేస్తున్నది కూడా మేమేనంటూ కూడా వైసీపీ అనే కూడా జగన్మోహన్ రెడ్డి నొక్కి వక్కాణించడం జరిగింది. అయితే గత ఏడాది కాలంలో ప్రజలు అన్ని రకాల ఇబ్బందులు కూడా గురైనారని, రైతన్నలకు గిట్టుబాటు ధర కూడా కనీసం వారికి అండగా కూడా నిలవలేదు అని కూడా జగన్మోహన్ రెడ్డి తనదైన స్టైల్లో ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడవ తేదీన అన్నదాతలకు అండగా ప్రభుత్వం ఇక్కడ ప్రశ్నించాం. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన కరెంట్ ఛార్జీల బాధులపైన కూడా పోరుబాట నిరసన కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాము. అలాగే విద్యార్థులకు ఇబ్బందులకు ప్రశ్నించేందుకు కూడా మార్చి పన్నెండవ తేదీన యువత పోరు పేరిట వారికి అండగా నిలదీశాం, వారి అండగా మేము ఉంటూ ప్రభుత్వాన్ని కూడా నిలదీశాం. అలాగే జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినం కార్యక్రమం ద్వారా కూడా చంద్రబాబు ఎగ్గొట్టినటువంటి హామీలపైన కూడా చాలా గట్టిగానే నిలదీశామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం చేశాం. ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని కూడా చేస్తున్నామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి బాబు షూరిటీ అంటూ కూడా ప్రజలకు కూటమి పార్టీలు ఇచ్చినటువంటి బాండ్ల పైన కూడా వారు మోసాలు చేసి ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. రాష్ట్ర స్థాయి నుంచి కూడా మండల స్థాయి వరకు కూడా ప్రజలను చైతన్యవంతులు చేసే విధంగా ఒక కార్యక్రమాలను కూడా మేము నిర్వహిస్తున్నాం. గతంలో వారు ఇచ్చినటువంటి బాండ్లు చంద్రబాబు ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడనే విషయాన్ని తెలియజేసే కార్యక్రమాన్ని కూడా మేము చేసే ప్రతి కార్యక్రమంలో ప్రజా ప్రయోజనం కనిపిస్తుందనేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మేము లేవనెత్తినటువంటి ప్రతి అంశాన్ని ప్రజా శ్రేయస్సు కోసమేనేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏపీలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ చంద్రబాబు దగ్గరకు వెళ్ళడం లేదు, వైసీపీ తలుపులు తడుతున్నారు, ఇది చంద్రబాబు తట్టుకోలేకపోతున్నారు, ప్రజల గొంతుకు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారనేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మూడేళ్ళు ఆగితే తిరిగి వైసీపీ ప్రభుత్వం వస్తుందని, మన సమస్యలు తీరతాయని కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు అని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా నిజంగా ఏపీ ప్రజలు అటువంటి పరిస్థితుల్లో ఉన్నారా లేదా అనేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు అటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అనే దానికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.